Welcome to Saritha Natural Vibe. Dry fruits laddu simple ప్రాసెస్తో ఇంట్లోనే ఎంతో పర్ఫెక్ట్గా డ్రైప్రూట్స్ లడ్డూ చేసుకోవచ్చు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ రోజు ఒక లడ్డు, ముఖ్యంగా టీనేజ్ పిల్లలు కనుక ఈ లడ్డు తిన్నట్లయితే ఎంతో హెల్దీ ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. రోజు ఒకటి తిన్నా చాలు. ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్యాన్ పెట్టుకొని బాదం పప్పులు, జీడిపప్పులు, పల్లీలు అన్నీ సమపాలల్లో తీసుకొని, అలాగే నువ్వులు కూడా తెల్ల అయినా తీసుకోవచ్చు, నల్ల అయినా తీసుకోవచ్చు. అన్నీ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈక్వల్గా తీసుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. మరీ మాడకుండా, మరీ పచ్చివాసన రాకుండా వేయించుకోవాలి. అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. వేయించి పెట్టుకున్న పప్పులన్నీ చల్లారేలోపు ఇప్పుడు మనము ఎండు ఖర్జూరకాయలు తీసుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం తీసుకొని ప్రిపేర్గా పెట్టుకోవాలి. అలా విత్తనాలన్నీ తీసేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఓన్లీ ఖర్జూరాలు మట్టికే పొడి చేసుకోవాలి. ఆ పొడిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న డ్రైప్రూట్స్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ఒక బేసిన్లో పోసుకొని ఆ డ్రైప్రూట్స్ మిశ్రమాన్ని, మిక్సీ పట్టుకున్న ఖర్జూరాల పొడిని కూడా ఆ డ్రైప్రూట్స్ మిశ్రమంలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినంత పంచదార కానీ బెల్లం కానీ తీసుకోవచ్చు. బెల్లం అయితే ఇంకా హెల్తీగా ఉంటుంది. బెల్లాన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని కూడా ఈ డ్రైప్రూట్స్ ఖర్జూరాల మిశ్రమంలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు చాలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు. ఈ లడ్డు అనేది చాలా బలంగా తయారు చేస్తుంది ఎదిగే పిల్లలను. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఉండలు కట్టుకోవాలి. చాలా చక్కగా ఉండబడుతుంది, పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. ఇలా మొత్తం చేసుకొని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. రోజు ఒకటి తిన్నా కూడా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ టీనేజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా హెల్తీగా ఉంటుంది. ఐరన్, కాల్షియం, ఫోలిక్ యాసిడ్ ఇంకా ఇలాంటివన్నీ మొదలుగు అన్నీ ఈ ఒక్క లడ్డూలోనే ఉంటాయి. ఈ లడ్డూలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.